అద్దంకి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశాలతో పట్టణంలోని పలు వార్డుల్లో మున్సిపల్ కమీషనర్ పర్యటనలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా సోమవారం నాడు పద్నాలుగో వార్డులో అద్దంకి పురపాలక సంఘ కమీషనర్ పర్యటించారు. ఆయనతో పాటు పద్నాలుగో వార్డు కౌన్సిలర్, శానిటరీ ఇన్స్పెక్టర్ ఆ, శ్రీనివాసరెడ్డి, సచివాలయ సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డులో నెలకొన్న సీసీ డ్రైన్స్, సీసీ రోడ్ల సమస్య గురించి కౌన్సిలర్ కమిషనర్ దృష్టికి తేవడం జరిగింది. వార్డులో నెలకొన్న అన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని కమిషనర్ తెలియజేశారు.